అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు తక్కువ మసాలాతో ఎక్కువ టేస్టీగా ఉండేలాగా చికెన్ కర్రీ చూపిస్తున్నాను. ఇలా ఒకసారి చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. నేను ఎక్కువ మసాలాలు అయితే వేయలేదు, నేను ఒకే ఒక మసాలా వేసిన అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నా, అంటే లెగ్ పీసెస్తో కలిపి వన్ కేజీ అండి. నేను లెగ్ పీసెస్ అయితే దీంట్లో నుండి తీసేస్తా కాబట్టి నేను వేసే కొలతలన్నీ హాఫ్ కేజీ చికెన్ కనే అనుకోండి. దీంట్లోకి పసుపు, ఉప్పు, కారం, ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకున్న తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. దీంట్లో అయితే ఒక మూడు లెగ్ పీసులు ఉన్నాయి. ఇవి కూర సగం ఉడికిన తర్వాత అయితే ఈ లెగ్ పీసులు నేను తీసేస్తాను అండి. మా పిల్లలకి ఫ్రై అంటే ఇష్టము, ఆ లెగ్ పీసులు తీసి ఫ్రై చేస్తా. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేస్తున్నా. ఇక్కడ చూడండి, ఈ మసాలాలు అయితే నేను కూరలోకి వేయడానికి రెడీ చేసుకున్నా. ఏంటి అంటే చిన్న కొబ్బరి ముక్క అండి.
పావు టీ స్పూను సాజీరా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ గసగసాలు, చిన్న కొబ్బరి ముక్క, ఒక ఎన్ని ఉన్నాయి దీంట్లోకి ఒక ఆరు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు. ఇది ఇలాచీల పొడి నేను కచ్చా పచ్చా దంచి పెట్టుకుంది, ఇది టీలు వేసుకోవడానికి అదే ఇది, అందుకే ఇలాచీలు లేక ఇట్లా వేసుకున్నా. ఇలాచీలు రెండు ఉంటాయి. ఒక పది వరకు మిరియాలు, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక దాల్చిన చెక్క. ఇవి మనం తీసుకుంది. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి.
వీటిని మాడకుండా వేయించుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇది పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి చికెన్ వేసుకుంటున్నా. ఇక్కడ మూడు లెగ్ పీసులు ఉన్నాయి కదా, ఇవైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత నేను దీంట్లో నుంచి తీసేస్తాను అండి. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేయండి. ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఇక చికెన్ ఉడికేలోపు మసాలాలు అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నా. దీంట్లో గసాలు ఉన్నాయి కాబట్టి అంత తొందరగా మనకి ఆ పేస్ట్లా కాదు కాబట్టి మీరు రోట్లో అయినా దంచుకోండి, లేదంటే మెత్తగా పడిన తర్వాత దాంట్లోకి వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోండి. ఇక్కడైతే నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు లెగ్ పీసెస్ అన్నీ నేను తీసేస్తున్నా అండి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర దీంట్లోకి కాడలతో సహా వేసుకున్నా నేను. తర్వాత నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి కూరను. దీంట్లో ఇప్పుడైతే వాటర్ ఏమయ్యొద్దండి, కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికించండి రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మిక్సీ జార్లోకి ఇంకా కొంచెం వాటర్ వేసుకొని అది తొలుపుకొని దీంట్లో వేసుకోవాలి. ఇంకా నేను ఎక్స్ట్రా వాటర్ అయితే ఏం వేయలేదండి, అంతే. ఆ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో, మిగతా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా.